హాయ్ ఫ్రెండ్స్, నేను మీ David sir polity faculty. Telangana రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తీసుకుని వచ్చినటువంటి భూభారతి చట్టం పైన క్లాసెస్ పూర్తి కావడం అనేది జరిగింది. ప్రతి సెక్షన్స్ వారీగా మోడల్ క్వశ్చన్స్ను కూడా వీడియోస్ చేస్తూ ఉన్నాం. ఈ చట్టానికి సంబంధించినటువంటి వివరాలు మీకు విషయాలు David sir polity classes అనే యాప్లో అందుబాటులో ఉంటాయి. మన రాష్ట్రంలో ఎవరు కూడా అందించనటువంటి తక్కువ ప్రైజ్కి ఈ క్లాసెస్ మీకు అందించడం అనేది జరుగుతూ ఉంది. My dear friends, ఒకసారి David sir polity classes అనే యాప్కి వెళ్ళండి, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, క్లాసెస్ వినండి. త్వరలోనే మీకు ఇంకా సెక్షన్స్ వారీగా అన్నీ కూడా మోడల్ క్వశ్చన్స్ కూడా అప్లోడ్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. My dear friends, ఈ మధ్య కాలంలోనే సుప్రీంకోర్టు మరియు భారత రాష్ట్రపతి గారికి మధ్యలో ఉన్నటువంటి అధికారాలపైన చాలా వివాదం అనేటటువంటిది వస్తూ ఉంది. ఒరిజినల్గా మన భారత రాజ్యాంగం ప్రకారము రాష్ట్రపతి గారికి ఎక్కువ అధికారాలు ఉన్నాయా లేదా సుప్రీంకోర్టుకి ఎక్కువ అధికారాలు ఉన్నాయా అన్న విషయాన్ని మనం గమనిస్తే, రాష్ట్రపతి గారికి ఉన్నటువంటి కార్యనిర్వాహక అధికారాలలో భాగంగానే సుప్రీంకోర్టుని మరియు పార్లమెంటుకు ఉన్నటువంటి అధికారాలను ఇవ్వడం అనేది జరిగింది. ఒరిజినల్గా మన రాజ్యాంగంలో ఏం రాయబడిందంటే, రాష్ట్రపతి గారు దేశ ప్రథమ పౌరుడు కాబట్టి రాష్ట్రపతి గారికి ఉన్న అధికారాలే ఎక్కువ అని మన ఒరిజినల్ రాజ్యాంగం చెప్పడం అనేది జరుగుతూ ఉంది. అయితే అదే రాజ్యాంగంలో మనం సవరణ చేసుకున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో నలభై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగాన్ని సవరించుకొని తెలియకుండానే రాష్ట్రపతి గారికి ఉన్నటువంటి అధికారాలపైన కొంత తగ్గించేటటువంటి నేపథ్యం అనేది కూడా మనకు అందులో కనిపిస్తూ ఉంది. కానీ ఇక్కడ మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రశ్న ఏ విధంగా వస్తుందంటే, ఒరిజినల్గా అధికారాలు ఎవరికి ఎక్కువగా ఉంటాయి? సుప్రీంకోర్టుకి ఎక్కువగా ఉంటాయా, హైకోర్టుకి ఎక్కువగా ఉంటాయా, సారీ సుప్రీంకోర్టుకి ఎక్కువగా ఉంటాయా, రాష్ట్రపతి గారికి ఎక్కువ ఉంటాయంటే మన రాజ్యాంగం ప్రకారం మాత్రము రాష్ట్రపతి గారికి ఎక్కువ అధికారాలు ఉంటాయి. కానీ ప్రభుత్వము గాడి తప్పుతున్నప్పుడు మాత్రము దాన్ని కంట్రోల్ చేసేటటువంటి మరొక అధికారం కూడా సుప్రీంకోర్టుకు ఉంటుంది. ఈ విధంగా బాగా చదవండి, ఉద్యోగాన్ని సంపాదించండి. All the best my dear students.